Hi, welcome to Aishwarya Silks. నేను మీ లక్ష్మి. ఈరోజు మీకు Kanchi Pattu sareesలో సెల్ఫ్ వీవింగ్ శారీస్ని చూపించబోతున్నాను. కొత్త కాంబినేషను, అంతేకాదు ఫ్యాబ్రిక్ కూడా మీకు చాలా స్మూత్గా లైట్ వెయిట్గా ఉండే డిజైనర్ శారీస్ అని చెప్పాలి. ఈ వచ్చే మనకు ఆగస్ట్లో మనకి మ్యారేజ్ సీజన్ కాబట్టి అలాంటి అకేషన్స్కి తగ్గట్టుగా ఉన్న శారీస్ అన్నమాట. అందరికీ యూజ్ అయ్యే ప్రైస్లోను అందరికీ నచ్చే కలర్ కాంబినేషన్స్లోనూ ఉన్న ఈ Kanchi Pattu sareesని ఈ వీడియోలో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. అలాగే కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే డెఫినెట్గా ఒకసారి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఒకసారి క్లిక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. సెల్ఫ్ వీవింగ్ శారీస్ అన్నాను కదా, ఈ శారీస్ ఏంటంటే శారీస్ అన్ని కూడా ఒకటే కలర్లో ఉంటుందన్నమాట. అంటే బార్డర్ కాంట్రాస్ట్లోను మధ్యలో కలర్స్, మిడిల్ కలర్ సపరేట్గా ఉన్న శారీస్ చూసుంటారు కదా, అలా కాకుండా కంప్లీట్గా మనకు సెల్ఫ్ వీవింగ్ శారీస్. ఈ శారీ కలర్ వచ్చేసి చక్కగా మనకి బ్లూ కలర్ ఉంది, కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ ఉంది. మిడిల్లో జరీ వీవింగ్ అంతా చిన్న చిన్న డైమండ్ డిజైన్ తోటి ఇలాగా డిజైన్ తోటి కంప్లీట్గా శారీ అంతా కూడా మనకు బ్రొకెట్ స్టైల్లో ఈ వీవింగ్ ఉంది. జరీ క్వాలిటీ కానీ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కానీ మనకి లైట్ వెయిట్గా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. బార్డర్ ఇది వచ్చేసి షోల్డర్ బార్డర్. షోల్డర్ బార్డర్లో వచ్చేసి మనకి ఫ్లవర్ డిజైన్ తోటి చిన్న క్రీపర్ తోటి చక్కగా ఇక్కడ వచ్చేసి మనకి ఒక తీగలాగా, ఒక చక్కని తీగలాగా మనకి సిల్వర్ జరీ వీవింగ్లో షోల్డర్ బార్డర్ ఇచ్చారు. అది కూడా 3 to 4 ఇంచెస్లోనే ఉందండి. మనకి బాటమ్ వచ్చేసి మనకు దాదాపు ఒక 8 ఇంచెస్ వరకు మనకు ఇదే బార్డర్ని కొంచెం బిగ్ సైజ్లో చక్కని డిజైన్ చేశారు. పళ్ళు వచ్చేసరికి చాలా అద్భుతంగా ఇలా ఎంత లైట్ వెయిట్గా ఉందో మీరు డిజైన్ చూస్తున్నారు శారీని. పికాక్ డిజైన్ ఉంది, చక్కని ఈ డ్రాప్ డిజైన్లో ఈ వీవింగ్ ఏదైతే ఉందో, ఈ ఫ్లవర్ డిజైన్ ఏదైతే ఉందో జ్యువెలరీ డిజైన్ స్టైల్లో ఎంత క్లాసీ లుక్ని ఇచ్చారనేది మీరు చూడొచ్చు. ఇలా ఇది వచ్చేసి చక్కగా ప్లెయిన్ బ్లౌజ్, చిన్న బార్డర్ ఉంది. శారీలో ఉన్న బార్డర్తో పాటుగా శారీ అంతా బ్లౌజ్ అంతా కంప్లీట్గా ప్లెయిన్ ఇచ్చారు. మీకు నచ్చిన వర్క్ కానీ ఏదైనా ప్యాటర్న్ కానీ చేయించుకునే విధంగా కన్వీనియంట్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా మీరు వేరేది తీసుకోవాల్సిన అవసరమే లేదు. ఇందులో ఇలా కంప్లీట్గా బ్రోకెట్ శారీ అనమాట ఇది. ఇలా లైట్ వెయిట్గా ఉండడమే కాదు, ఇది మనకు ఎవరికైనా నప్పే విధంగా కలర్ కూడా ఉంది. ఇలా చూసారు కదా, ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి 9,975 రూపీస్లోనే ఉంది. 50% Kanchi Pattu sarees మీద, కొత్త వెరైటీ డిజైనర్ శారీస్ మీద మనము 50% డిస్కౌంట్ చేస్తున్నాము ఫ్రెండ్స్, మిస్ అవ్వకండి. ఈ శారీ మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 5,000 రూపీస్లోనే వచ్చేస్తుంది. మరొక ఆఫర్ ఏంటంటే సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రమే మనము ఫ్రీ షిప్పింగ్ ఛార్జెస్ లేకోకుండా హ్యాపీగా మీరు కూర్చుని మీ ఇంట్లోకి శారీ వచ్చే విధంగా మనము ఆఫర్ ఇస్తున్నాము. ఈ అవకాశాన్ని మీరందరూ యూజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ శారీ కూడా చూద్దాం. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకు రెడ్ పింక్ కలనేతలో శారీ కలర్ ఉందండి. డిజైన్ వచ్చేసి చాలా చిన్న డ్రాప్ డిజైన్ లో డిజైన్ మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయలేరు. కంప్లీట్ గా జరీ వీవింగ్ ఇది. అంటే ఒక పోగు సిల్క్ ఉంటుంది, ఒకటి మనకు జరీ ఉంటుంది. డిఫరెంట్ డిజైనర్ శారీ అని చెప్పాలి. బార్డర్ కూడా మీరు చాలా స్పెషల్ గా కంచి, ప్యూర్ కంచి డిజైనర్ బార్డర్ ఉంటుంది. అది కూడా రెండు వైపులా మనకు ఈవెన్ గా ఉంది. 4 inches border only. పళ్ళు వచ్చేసరికి మనకు కంచి పైతాని స్టైల్లో మనకు డిజైనర్ పళ్ళు ఇచ్చారండి. ఇలా మెయిన్ ఎంత లైట్ వెయిట్ గా ఉందో, మీరు క్వాలిటీ ఎలా ఉంది అనేది గమనించాలి. ఇలా బ్లౌజ్ వచ్చేసి మనకు సెల్ఫ్ వీవింగ్ తో పాటు శారీలో ఉన్న బార్డర్నే మనకి బ్లౌజ్ లో కూడా ఇచ్చారు. శారీ మాత్రం కంప్లీట్ గా బ్రోకెట్, స్టార్టింగ్ ఒక హాఫ్ మీటర్ వదిలిపెడితే శారీ అంతా కూడా మనకు ఇలాగా కంప్లీట్ గా వీవింగ్ ఉంటుంది. చూస్తున్నారు కదా, నేను రెండు లేయర్లు వేసినా కూడా క్లాత్ ఎంత చక్కగా మనకి ఫ్రిల్ అవుతుందో చూడండి. ఇలా డెఫినెట్గా ట్రై చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు 5000 రూపీస్లోనే వస్తుంది అక్షరాల. హ్యాపీగా మీరు ఇంట్లో కూర్చొని నచ్చిన శారీని బుక్ చేసుకునే విధంగా నేను చూపించడానికి ట్రై చేస్తున్నాను. మీ అందరికీ నచ్చినట్లయితే చిన్న కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకు చక్కగా ఇది బీట్రూట్ పింక్ కలర్ అండి. చాలా స్పెషల్ కలర్ ఇది. ఇందులో కూడా జరీ వీవింగ్ మనకు చాలా హైలైట్ గా కనిపిస్తుంటది. ఇలాగా ఈ శారీలో డిజైన్ వచ్చేసి డైమండ్ డిజైన్, చాలా చిన్న చిన్న డైమండ్స్. శారీ అంతా కూడా బ్రొకెట్ డిజైన్ లో మనకి వీవింగ్ ఉంది. బార్డర్ వచ్చేసరికి మనకి 4 ఇంచెస్ కంచి డిజైనర్ బార్డర్ ఉంది. బాటమ్ వచ్చేసి చక్కగా మనకి 8 ఇంచెస్ బార్డర్. పళ్ళు వచ్చేసి మనకి డిజైనర్ మనకి పికాక్స్ తోటి చక్కగా ఫ్లవర్స్, క్రీపర్స్ అన్ని కలిపి చక్కని పళ్ళు అయితే మనకు ఈ విధంగా ఉందండి. ఇందులో బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్. చూసారు కదా, ఈ శారీ ప్రైస్ కూడా మనకు 9975 రూపీస్లోనే ఉంది. 50% ఈ శారీస్ మీద అన్నిటి మీద కూడా మనం ఫ్లాట్ డిస్కౌంట్ చేస్తున్నాము. ఫ్రెండ్స్, మీరు వీడియో చూసిన వెంటనే చక్కగా ఒకసారి ఐశ్వర్య సిల్క్స్ని విజిట్ అవ్వండి. రాలేని వాళ్ళు చక్కగా ఇలా కూర్చొని ఇంట్లో వీడియో చూస్తూ మీకు నచ్చిన శారీని బుక్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది. వర్తబుల్ శారీస్ 5000 రూపీస్లో ఇంత మంచి క్వాలిటీ డిజైనర్ శారీస్ అనేది ఎవ్వరు మీరు చూసుండరు. ఇలాంటి శారీస్ని డెఫినెట్గా ట్రై చేయండి. నెక్స్ట్ శారీ చూద్దాం. కలర్ వచ్చేసి మనకి రామా గ్రీన్ కలర్లో ఉందండి. ఈ ఇప్పుడు బాగా చాలా సెల్ఫ్ డిజైన్ అనేది ఫ్యాషన్ అయ్యి ఉన్నాయి కదా. లాస్ట్ మ్యారేజ్ సీజన్లో కూడా అందరూ ఇలాగా light peach, light pink, lavender pink, Rama green, blue colour ఇలాంటి పేస్టల్ షేడ్ని మ్యారేజ్ అకేషన్స్లో యూజ్ చేశారు. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది అలాంటి శారీస్ అన్నిటికీ కూడా. బాగా ట్రెండీ అన్నమాట. ఈ శారీ కలర్ కూడా మనకు అందులో ఒకటైన రామా గ్రీన్ కలర్, అంటే గ్రీన్ బ్లూ రెండు మిక్స్ అయిన డబుల్ కలర్లో ఉంది మనకు. డిజైన్ మాత్రం మనకు చక్కగా ఈ ఫ్లవర్ బంచెస్ కానీ క్రీపర్స్ కానీ చాలా చిన్న చిన్న డిజైన్ తోటి చాలా క్లాసీగా ఉంది శారీ డిజైన్ అంతా కూడా. బార్డర్ వచ్చేసరికి మనకు ఇలాగా ఈ పళ్ళు మనకి శారీలో ఉన్న డిజైన్ నే చాలా చిన్న చిన్న డిజైన్ ని చక్కగా ఒక క్రీపర్ లాగా ఇచ్చారు. పైన అంతా రుద్రాక్ష డిజైన్ తోటి చక్కగా కంచి బార్డర్ ని డిజైన్ చేశారంట. ఇలాగా రెండు వైపులా మనకు ఈవెన్ బార్డర్ ఉంది, 5 ఇంచెస్ బార్డర్ వరకు ఉంటుంది. పళ్ళులో మాత్రం మనకు ఇలాగా కంప్లీట్ గా పైతానీ స్టైల్ ఇచ్చారు. ఈ బార్డర్ లో ఉన్న ఈ క్రీపర్ ని ఇచ్చారు. శారీలో ఉన్న డిజైన్ ని చిన్న డిజైన్ చేసి చక్కగా మీటర్ పళ్ళు వరకు వీవింగ్ చేశారండి. చాలా బ్యూటిఫుల్ గా అందంగా లైట్ వెయిట్ గా కూడా ఉంది. ఇలా బ్లౌజ్ కూడా మనకు నచ్చినట్టుగా కుట్టించుకోవడానికి అనుగుణంగా ప్లెయిన్ బ్లౌజ్, చక్కని బార్డర్ కూడా ఇచ్చారు. ఈ శారీ ప్రైస్ కూడా మనకు 9,975 రూపీసే ఓన్లీ. ఈ శారీస్ మీద అన్నిటి మీద కూడా మనము 50% డిస్కౌంట్ చేస్తున్నాం కాబట్టి హ్యాపీగా 5,000 రూపీస్లో ప్యూర్ Kanchi Pattu sarees మీరు గుర్తుపెట్టుకోండి. ఏవో చిన్న మిస్టేక్స్ ఉండడం వల్ల మనం 50% ఇస్తున్నాము, పాత శారీస్కి ఇస్తున్నాము కాదు, కొత్త లేటెస్ట్ డిజైనర్ Kanchi Pattu sarees మీద 50% ఇస్తున్నాం. మీరు ఇది దృష్టిలో పెట్టుకొని హ్యాపీగా షాపింగ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ శారీ కూడా చూద్దాం. ఈ కలర్ వచ్చేసి అండి చాలా ట్రెండ్, అంటే ఎంగేజ్మెంట్కి అమ్మాయిలు అయితే ఫస్ట్ ప్రిపరేషన్ ఇస్తున్నారు ఈ కలర్కి. శాండిల్వుడ్ కలర్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, క్లాసీ లుక్ అన్నమాట ఇది. ఇలా డిజైన్ కూడా మీరు చూసినట్లయితే చాలా బాగుంది, దగ్గరగా చూడొచ్చు. గోల్డ్ జరీ వీవింగ్ లో కంప్లీట్ గా ఇందులో ఒక్క డిజైన్ అని కాదండి, లీవ్స్ ఉన్నాయి, ఫ్లవర్స్ ఉన్నాయి, అసలు మ్యాంగో డిజైన్ ఉంది. ఎంత అద్భుతంగా డిజైన్, ఇంత మల్టీ డిజైన్ ని వీవింగ్ చేశారు చూడండి శారీలో. అలాగే బార్డర్ వచ్చేసరికి మనకు ఫస్ట్ మనకు రుద్రాక్ష డిజైన్ ఇచ్చారు, చక్కగా కంచి డిజైనర్ బార్డర్ ఇచ్చారు. తర్వాత మనకి బార్డర్ స్టార్టింగ్ లో రుద్రాక్ష డిజైన్ ఏదైతే ఉందో అది మళ్ళీ బార్డర్ లాగా సెకండ్ లైన్ కూడా ఇచ్చారు. ఈ లాస్ట్ వచ్చేసరికి మామిడి పిందె డిజైన్ తోటి చక్కగా అవుట్ లైన్ ఇచ్చారండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉంది చూసారా. ఇలా ఇదే బార్డర్ ని మనకు బాటమ్ లో కూడా ఉంది, 5 ఇంచెస్ వరకు ఉందండి ఈ బార్డర్ సైజ్ వచ్చేసి. అలాగే ఇందులో పళ్ళు వచ్చేసి మనకు ఇలా అన్ని శారీస్ లోనూ మనం పికాక్స్, ఎలిఫెంట్స్ చూసుంటాము. ఈ శారీలో మాత్రం కంప్లీట్ గా మ్యాంగో డిజైన్ ఇచ్చారు. ఈ సమ్మర్ స్పెషల్ అనుకుని చేశారనుకుంటా. అన్ని చిన్న చిన్న మ్యాంగో డిజైన్ తోటి చక్కగా మీటర్ పళ్ళు వరకు ఉంది. అలాగే బ్లౌజ్ వచ్చేసి చక్కగా శాండిల్వుడ్ కలర్లో మనకు బ్లౌజ్ని చక్కగా ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. చీరలో ఉన్న బార్డర్నే మనకు బార్డర్ బ్లౌజ్లో కూడా రెండు వైపులా ఇలాగ బార్డర్ కూడా ఇచ్చారండి. సేమ్ ఈ శారీ ప్రైస్ కూడా మనకి 9,975 రూపీస్లోనే ఉంది. ఇలా ఈ శారీస్ మీద కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్ ఉంది. నచ్చితే లేట్ చేయకుండా స్క్రీన్ షాట్ చేయండి. కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి పెసరపచ్చ డిజైన్, లేదంటే చక్కగా చిగురాకు పచ్చ అంటాం కదా, అలాంటి కలర్ అండి ఇది. అసలు మెహందీ ఫంక్షన్స్కి మాత్రం అద్దరిపోతుంది శారీ. కంప్లీట్గా సెల్ఫ్ కలర్లోనే ఉంది శారీ. కానీ ఇందులో డిజైన్స్ మాత్రం వర్ణించడానికి చెప్పలేము. ఎందుకంటే మీరు ఒకసారి దగ్గరగా చూడండి ఎంత డిజైనింగ్ ఉందనేసి. ఒక్కొక్క బ్లాక్లో ఒక్కొక్క ఫ్లవర్ బుకేలా ఉంది, బంచ్ లాగా ఉంది. అసలు ఎంత స్పెషల్ డిజైనర్ శారీనో మీరు దగ్గరగా చూడొచ్చు. అలాగే బార్డర్ వచ్చేసరికి మనకు 5 ఇంచెస్ కంచి బార్డరు, చక్కగా రెండు వైపులా ఈవెన్ బార్డర్ ఉంది. లైట్ వెయిట్ గా ఉంటుంది. కలర్ మాత్రం అద్దరిపోయింది అసలు. ఇది వచ్చేసి పళ్ళు, మీటర్ పళ్ళు, చక్కగా ఫ్లవర్ డిజైన్ తోటి ఇలాగా కంప్లీట్ గా మనకు మీటర్ పళ్ళు వరకు ఉంది. ఇలా ప్లెయిన్ బ్లౌజ్. ఈ బార్డర్ వచ్చేసి మనకు శారీలో ఏ డిజైన్ అయితే మనకి బార్డర్ ఉంటుందో బ్లౌజ్ లో కూడా రెండు వైపులా అదే డిజైన్ ఉంటుంది. మెయిన్ ఏంటంటే ఎంత లైట్ వెయిట్ గా ఉంది, ఎంత క్వాలిటీ ఉంది, ఏ ప్రైస్ ఇస్తున్నాం, ఐశ్వర్య సిల్క్స్ లో ఏంటి స్పెషల్ అనేది మీరు అబ్జర్వ్ చేయాలి. 9,975 రూపీస్ అంటే ఆల్మోస్ట్ 10,000 రూపీస్ శారీ, Kanchi Pattu sarees. ఈ శారీస్ని మనము 50% డిస్కౌంట్ చేస్తున్నాం. యాక్చువల్గా మీకు ఈ శారీ ఒరిజినల్గా కూడా ఏ స్టోర్లో కూడా ఈ ప్రైస్ ఉండదు, 10,000 ఉండదు, ఇంకా ఎబో 15 ఉంటుంది. అలాంటిది మనం ఇస్తున్నదే రీజనబుల్ ప్రైస్ అయితే వీటి మీద కూడా మనము 50% డిస్కౌంట్ చేస్తున్నాము. ఈ అవకాశాన్ని మీరందరూ వినియోగించుకోవాలి. వచ్చే మ్యారేజ్ సీజన్లో మీ అందరికీ ఏంటంటే మా తరపున ఊడతా భక్తి సాయం అంటాం కదా, అంటే అమ్మాయి పెళ్లి చేస్తున్నాము, బడ్జెట్లు అనేది చాలా పెద్దగా ఉంటాయి. ఈ విధంగా కూడా మేము మీకు హెల్ప్ అవుతున్నాము. మీరు క్వాలిటీని అయితే 100% చెక్ చేసుకొని ఏదైనా డ్యామేజ్ ఉంటే మీరు అసలు తీసుకోవాల్సిన అవసరమే లేదు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఒకసారి ఐశ్వర్య సిల్క్స్ని విజిట్ అవ్వండి. బెస్ట్ శారీ కలెక్షన్ బెస్ట్ ప్రైస్లో మీరు హ్యాపీగా తీసుకొని వెళ్తారనేసి నేను భరోసాగా చెప్పగలుగుతున్నాను. డెఫినెట్గా ట్రై చేయండి. నెక్స్ట్ వెరైటీ తోటి మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.